అన్నమయ్య జిల్లా మదనపల్లిలో భూ కబ్జాలు, అక్రమాలకు పాల్పడిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులపై చర్యలు తీసుకోవాలని MLC Ramgopal Reddy జిల్లా ఎస్పీ విద్యాసాగర్కు ఫిర్యాదు చేశారు. మంగంపేటలో ఏ గ్రేడ్ ఖనిజం అక్రమ తరలింపు చోరీ కేసును పునఃపరిశీలించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. గత వైసీపీ పాలనలో రాజకీయ బలంతో అనధికారికంగా ఏ గ్రేడ్ ఖనిజాన్ని దొంగతనం చేసి కొందరు నాయకులు కోట్లు దోపిడీకి పాల్పడ్డారన్నారు.
సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసిన దురాగతాలు, ఇంకా దుర్మార్గంగా కబ్జా చేసిన ఆస్తులను తన కుటుంబ సభ్యుల మీద పేరు మీదనే పెట్టుకొని అవి కూడా ఫేక్ రికార్డులను సృష్టించిన సంగతి పైన దానిపైన చర్యలు తీసుకోమని చెప్పి ఈరోజు అన్నమయ్య జిల్లా ఎస్పీ గారిని కలిసి విన్నవించడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో లేడీ డాన్గా పేరొందిన కట్టా సులోచన, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అనుచరులైన మాధవరెడ్డి గారు ఇద్దరు కలిసి పాకాల పులివెందులకు సంబంధించిన సబ్ రిజిస్ట్రార్లను సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అంటే ఏది పొద్దైనా కూడా అంటే ఒక ఉన్నత స్థాయి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి, అనేక మార్లు శాసనసభ్యునిగా ఎన్నికైన ఒక వ్యక్తి సిగ్గు ఎగ్గు లేకుండా ఇది మంచిదా చెడ్డదా, ఇది అన్యాయమా న్యాయమా లేకుండా తన కుటుంబ సభ్యుల మీదనే కేవలం డెబ్బై సంవత్సరాల వయసున్న తన భార్య పేరు మీదనే ఈ దొంగ భూములను, కబ్జా చేసిన భూములను ఆయన చే ఆయన కుటుంబ సభ్యుల పేరుతో పెట్టుకున్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నైజం ఏ విధంగా ఉందో.